హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 1. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్. సమయం ఉదయం 9 గంటలు. అది ఒక మూడంతస్తుల భవనం. నికరంగా ఎకరా స్థలంలో కట్టబడి ఉన్న ప్యాలెస్ లాంటి ఇల్లు. ఆ ఇంటి చుట్టూ ఎత్తైన ప్రహరీ గోడ. ఇంటికి పెద్ద పెద్ద ఇనప గేట్లు. ఆ గేట్ దగ్గర కాపలాగా ఒక వాచ్మ్యాన్ ఉన్నారు. ఆ గేట్లో నుండి లోపలికి వెళ్ళగా దారి ఇరువైపులా రంగురంగుల పూల మొక్కలు, బంతి, చామంతి, మందారం మొక్కలు ఒకవైపు ఉంటే మరోవైపు అన్ని వెరైటీస్ ఆఫ్ జాస్మిన్ మొక్కలు ఉంటాయి. వాటికి కాస్త పక్కగా తెలుపు, ఎరుపు, పసుపు అన్ని రంగుల్లో గులాబీ మొక్కలు ఉన్నాయి. వాటిని అంటుకుని ఉన్నట్టుగా క్రోటన్ చెట్లు ఒకవైపు, మరోవైపు సెంటుజాజి తీగలు అల్లుకుని పెద్ద పాదు, ఇంకో పక్క లిల్లీ, కనకాంబరం మొక్కలు. అక్కడ లేని పూల మొక్కలు అంటూ ఏమీ లేవనుకోండి. ఆ పూల మొక్కల నుండి ఇంకాస్త వెనక్కి వెళ్తే, I mean ఆ ఇంటి వెనక వైపు భాగంలో ఒకవైపు అన్ని రకాల కూరగాయల, ఆకుకూరల మొక్కలు ఉంటే మరోవైపు మామిడి, జామ, సపోటా, దానిమ్మ, కొబ్బరి చెట్లు ఉన్నాయి. చెట్లు అన్నీ నిండుగా కాయలతో కలకలలాడిపోతున్నాయి. ఇంక వాటిని వదిలేసి ఇంట్లోకి అడుగు పెడితే ఇంటి సింహద్వారం దగ్గర నుండి ప్రతి డోర్ అన్నీ టేకుతో చేసినవే. ఇంట్లో ఎటు చూసినా కాస్ట్లీ ఫర్నిచర్, గోడల మీద అందమైన పెయింటింగ్స్, పెద్ద హాలు, 4 గదులు, స్పేషియస్ ఓపెన్ కిచెన్, కాస్త పక్కగా పూజ గది, హాలుకి ఒకవైపు పెద్ద డైనింగ్ ఏరియా, దానికి పక్క సైడ్ హాల్లో నుండి పైకి వెళ్ళేందుకు స్టెప్స్, పైన 2 ఫ్లోర్స్లో కూడా సేమ్ ఇలానే కాస్ట్లీ ఫర్నిచర్తో విశాలమైన గదులతో ఇల్లంతా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇంటికి వెనక వైపు గార్డెన్కి కొంచెం పక్కగా స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది. బట్ గార్డెన్లో వాళ్ళకి స్విమ్మింగ్ పూల్ దగ్గర వాళ్ళు కనిపించకుండా సెట్ చేసి ఉంటారు. తోటలో పనిచేసేందుకు, ఇంట్లో పనిచేసేందుకు ఇంటి నిండా పనివాళ్ళు కూడా హడావిడిగా ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నం అయి ఉన్నారు. అంత రిచ్ హౌస్లోని ఒక గదిలో ఒక మిడిల్ ఏజ్ వ్యక్తి సూటు బూటు వేసుకుని సోఫాలో కూర్చుని ఏవో ఫైల్స్ చెక్ చేసుకుంటూ ఉంటాడు బిజీగా. సరిగ్గా అప్పుడే ఒక 45 ఏళ్ల ఆవిడ పెద్ద అంచు చీర కట్టుకుని చక్కగా నుదుటిన పెద్ద బొట్టు, దాని కింద పూజ చేసిన దానికి గుర్తుగా కుంకుమ, బొట్టుపైన విభూది పెట్టుకుని మెడలో తాళి చైన్తో పాటు నల్లపూసల గొలుసు, దానితో పాటు కాసుల పేరు వేసుకుని చేతుల నిండుగా మట్టి గాజులు, వాటికి ఆ సైడ్ ఈ సైడ్ రెండేసి బంగారు గాజులు, చెవులకి బంగారు కమ్మలు పెద్ద సైజువి పెట్టుకుని తెలుగుతనం ఉట్టిపడేలా చక్కగా మహాలక్ష్మి రూపంతో ఏవండి ఏవండి అంటూ అరుస్తూ ఆ గదిలోకి వస్తుంది. ఆ పిలుపులాంటి అరుపులు విన్న ఆ వ్యక్తి ఫైల్స్లో నుండి తలని పైకెత్తి వాళ్ళావిడ దివ్యమైన రూపాన్ని చూస్తూ అందంగా నవ్వుతూ, ఏంటి జాను, జానకి గారు ఆవిడ పేరు, ఆయన ముద్దుగా జాను అని పిలుస్తారు, పొద్దు పొద్దున్నే ఇలా అరుస్తున్నావు, పైగా నీ మొహమేంటి సంతోషంతో వెలిగిపోతున్నట్టు ఉంది, ఇంతకీ విషయం ఏంటి, నీ సంతోషానికి కారణం ఏంటి అని అడిగారు ఆ సదరు వ్యక్తి జానకి గారి భర్తగారైన రఘురాం గారు. భార్య మొహంలో దాగమన్నా దాగను అంటున్న సంతోషాన్ని చూస్తూ, హా, సంతోషం కాక మరేంటి, అబ్బా ఈ క్షణం నా మనసు ఆనందంతో గాల్లో తేలిపోతుంది అంటే నమ్మండి అంటూ సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంటుంది జానకి గారు. ఆ సంతోషం నీ మాటల్లోనే కాదులే, నీ మొహంలో కూడా కనిపిస్తుంది. కానీ నీ ఈ సంతోషానికి కారణం ఏంటో చెప్తే మేము కూడా సంతోషిస్తాము కదా భార్యామణి అంటారు రఘురాం గారు చలోక్తిగా. హహహ, అది చెప్పడానికే కదా నేను ఇక్కడికి వచ్చింది అని అందంగా నవ్వుతూ, మన విహాన్ ఇంకో 1 వీక్లో ఇండియాకి వస్తున్నాడట అండి, ఇంకా మళ్ళీ ఫారిన్ వెళ్ళడంట, ఇక నుండి మన విహాన్ మనతోనే ఉంటాడు, ఈ విషయం ఇంతకు ముందే కాల్ చేసినప్పుడు నాకు చెప్పాడు అని ఎంతో సంతోషంగా చెప్తారు జానకి గారు. పాపం ఎన్నో ఏళ్ల తరువాత కొడుకు ఇండియా వస్తాను అనడమే కాక ఇక నుండి వాళ్ళతోనే ఉంటాను అని చెప్పడం ఆవిడికి పట్టరాని ఆనందాన్ని కలిగించింది. జానకి గారి మాటలు విన్న రఘురాం గారు షాక్ అవుతూ, వాట్, నువ్వేం చెప్తున్నావు జానకి? మన అబ్బాయి విహాన్ సడన్గా ఇండియా రావడం ఏంటి? నువ్వు నిజమే చెప్తున్నావా? విహాన్ ఇండియా వస్తున్నట్టు నాతో ఒక మాట కూడా చెప్పలేదే అని ఆశ్చర్యంగా అడిగారు. నేను నిజం కాక మీతో అబద్ధం ఎందుకు చెప్తాను? అయినా ఎప్పుడో వాడు చిన్నగా ఉన్నప్పుడే 10th class పూర్తయిన తరువాత పై చదువులు చదివించాలని నాకున్న ఒక్కగానొక్క కొడుకుని ఫారిన్ పంపించారు.
చిన్న వయసులోనే నాకు నా బిడ్డని దూరం చేశారు. అలాంటి వాడు ఇన్నేళ్ల తర్వాత ఇండియా తిరిగి వస్తున్నాడు అంటే సంతోషించాల్సింది పోయి ఎప్పుడొస్తున్నాడు, నాకు చెప్పనే లేదు అంటూ ఆశ్చర్యపోతున్నారు. అసలు మీ వాలకం చూస్తుంటే మన విహాన్ ఇండియా రావడం మీకు ఇష్టం లేనట్టుగా ఉందే అని దెప్పి పొడుస్తున్నట్టుగా అంటారు జానకి గారు. అయ్యో, అవేం మాటలు జాను, విహాన్ నీకు మాత్రమే కొడుకా ఏంటి? వాడు నాకు కూడా కొడుకే. వాడంటే నీకు మాత్రమే కాదు, నాకు కూడా ప్రేమే. కానీ విహాన్ పెద్ద పెద్ద చదువులు చదువుకుని గొప్పగా ఎదగాలని, రేపు వాడి భవిష్యత్ బాగుండాలనే కదా నాకు వాడిని వదిలి ఉండడం కష్టంగా ఉన్నా తప్పక ఫారిన్ పంపించింది. అలాంటి బిడ్డ ఇప్పుడు చదువు పూర్తి చేసుకుని ఇండియా వస్తున్నాడు అంటే నాకు మాత్రం ఎందుకు సంతోషంగా ఉండదు? కాకుంటే తను వస్తున్నట్టు నాతో ముందుగా ఒక మాట కూడా చెప్పలేదే, సడన్గా రావడం ఏంటి అని ఆశ్చర్యపోయాను అంతే. ఇంత చిన్న మాటకు నువ్వు విహాన్ రావడం నాకు అసలు ఇష్టమే లేదన్నట్టు మాట్లాడుతున్నావు. విహాన్ నీకు మాత్రమే కాదోయ్, నాకు కూడా ఉన్న ఒక్కగానొక్క కొడుకే. వాడు అంటే నాకు ప్రాణం అన్న విషయం నువ్వు మర్చిపోకు సుమీ అంటారు రఘురాం గారు చిన్నగా నవ్వుతూ. హా, ఈ మాటలకి ఏమీ తక్కువ లేదులే అంటూ జానకి గారు కూడా చిన్నగా నవ్వుతూ, విహాన్కి ఎగ్జామ్స్ కూడా ఎప్పుడో అయిపోయాయి అంట. తను సడన్గా వచ్చి మనకి సర్ప్రైజ్ ఇవ్వాలని ఇన్ని డేస్ తను వస్తున్న విషయం మనతో చెప్పలేదు. రాత్రే టికెట్స్ బుక్ చేసుకున్నాడంట. ఆ విషయమే ఇప్పుడు నేను ఫోన్ చేస్తే చెప్పాడు. నా బిడ్డని ఇన్నేళ్ల తర్వాత చూడబోతున్నాను అని ఎగ్జైటింగ్గా చెప్తుంది జానకి గారు. అదేంటోయ్ అలా అంటావ్, రోజు వీడియో కాల్స్లో చూస్తూనే ఉన్నావుగా అని అయోమయంగా అడిగారు రఘురాం గారు. ఎంత వీడియో కాల్స్లో చూస్తే మాత్రం ఎదురుగా కళ్ళ ముందర ఉన్న కొడుకుని చూసినట్టు అనిపిస్తుందా ఏంటి? మీకు మా తల్లి ప్రేమ అర్థం కాదులే అంటారు మూతి తిప్పుతూ. అబ్బో నిజమేలే, ఎలానో ఒక వారంలో వస్తున్నాడుగా, ఇంక రోజు నీ కళ్ళ ముందే ఉంటాడులే, ఎప్పుడూ చూసుకుంటూనే ఉండొచ్చు అని నవ్వుతూ చెప్తారు రఘురాం గారు. హా, అలా అన్నారు బాగుంది అంటూ, ఏవండి ఎలాగూ అబ్బాయి చదువు కూడా పూర్తయింది, ఇండియా కూడా వచ్చేస్తున్నాడు, అబ్బాయికి పెళ్లి వయసు కూడా వచ్చింది. ఈలోపు అబ్బాయికి మంచి సంబంధం చూస్తే మంచిది కదా, మన అబ్బాయి రాగానే పెళ్లి జరిపించే ప్రయత్నం చేయొచ్చు అని ఆమె మనసులో మాటని భర్తతో చెప్తారు జానకి గారు. ఏమంటున్నావు జానకి నువ్వు? మన అబ్బాయికి అప్పుడే పెళ్ళేంటి? వాడికి ఇప్పుడు 25 సంవత్సరాలు మాత్రమే, ఏమంత వయసైపోయిందని నువ్వు అప్పుడే పెళ్లి చేయాలనుకుంటున్నావు? ముందు అబ్బాయి ఇక్కడికి రావాలి, మన బిజినెస్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, బిజినెస్లో పట్టు సాధించాలి, ఆ తరువాత పెళ్లి గురించి ఆలోచించొచ్చు కదా అని అంటారు రఘురాం గారు.
అబ్బా, మన అబ్బాయికి 25 ఏళ్ళు అని నాకు తెలుసు. అబ్బాయి బిజినెస్ చూసుకోవాలని తెలుసు. కానీ మనం ఇలా పెళ్లి చెయ్యాలి అని అనుకోగానే నచ్చిన సంబంధాలు దొరకవు కదా. ఇప్పుడు మొదలు పెడితే కానీ మనకి నచ్చిన అమ్మాయి దొరికేసరికి మీరు చెప్పిన పనులు అన్నీ పూర్తయిపోతాయి. కనుక ముందు మీరు మాటలు ఆపి నేను చెప్పిన పనిలో ఉండండి. నాకు వంటింట్లో కాస్త పనుంది అని చిరుకోపంగా చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు జానకి గారు. భార్య చెప్పిన మాటల్లో కూడా నిజం ఉందని గ్రహించిన రఘురాం గారు తన బిజినెస్ సర్కిల్లో తమ స్థాయికి తగ్గ సంబంధాలు వెతికే పనిలో పడతారు. లండన్ సమయం రాత్రి 10 గంటలు. ఒక పబ్లో అబ్బాయిలు అమ్మాయిలు అని తేడా లేకుండా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డ్రింక్ చేస్తూ డీజే సాంగ్స్కి డ్యాన్స్ చేస్తూ తెగ ఊగిపోతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ పబ్లో ఒక అమ్మాయి తనతో డ్యాన్స్ చేస్తున్న అబ్బాయి చేతిని తన నడుము మీద పెట్టుకుని అతని కళ్ళల్లోకి మత్తుగా చూస్తూ, baby let's go to the room అని హస్కీగా అడిగింది. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.